ఏ ఏం చేస్తానవే నువ్వు? పొద్దెక్కదాకా అనుకొని ఇప్పుడు లేచాం ఉడతావు, మరి ఊడ్చేదాన్ని ఊడ్చుకోక నా ఎందుకు నూకుతానవే? పండుగ పూట లొల్లి పెట్టుకుందాం అనుకుంటున్నావా ఏంది నాతోని?
అవు, నీతో లొల్లి పెట్టుకుంటూ నాకు సంబరమాయే. ఎప్పుడు లొల్లి పెట్టుకుందామని చూస్తానా నేను.
ఏ అమ్మా, పండుగ పూట లొల్లి పెట్టుకోకు నాతోటి, షీకెంటికలు కవరిస్తా ఏమనుకుంటానావో? నీ జోలికత్తానా నీ వార్తకత్తానా నేను?
ఏ ఊకో, నీ జోలికి ఎవడొచ్చిండు? సప్పుడేక నా పని నేను చేసుకుంటా అంటే నీ ఇంట్లో ఒక నాతోటి అదురుతాను. నీ నోరు గిట్ల గులగుల పెడతా, అదే సప్పుడేకుండా బుద్ధి కాదా నీకు?
గులగుల గిలగిల అని మాట్లాడావనుకో మూతికి సురుకంటిత్తా బొడ్డు, ఏమనుకుంటానావో?
ఏందే నా మూతికి సురుకంట పెడతావా? రా, ఏడంత పెడతావా? రా సుత్త నీకు.
నీకంత రేషం ఉంటే నువ్వే రావే, నీ ఎందుకంత నేలకు?
ఏ నీతోటి ఎవడు అదురుతాడేమో వద్దుదానా?
అగో మళ్ళీ ఇలా కొడతా నీ అమ్మ పిచ్చి మొకందారా.
ఏ
ఏ నీ ఏ నీకేం తెలుసు?
అగో చూడు సంగతి
అరే నేను మాట్లాడతావు, అరే ఎందుకు అదురుతుంది?
నాకెందుకు అంటున్నా?
ఏ దాన్ని తిట్టిపో.
నువ్వు మళ్ళా ఇంట్లో ఏం కాదు నీకు.
ఓ పిల్లగా నువ్వు ఇట్రా, నీ పెళ్ళానికన్నా బుద్ధి ఉన్నదా? ఏం మాట్లాడుతుంది? చిన్నోళ్ళు పెద్దోళ్ళు చూసుకోదా? అంటాంటి ఇలాగా ఉడుతాంది చెత్తను.
నువ్వు కొద్దిగా ఆగుతుంది. నువ్వు నువ్వు పెద్ద చిన్న అది
అరే అదే లొల్లి పెట్టుకున్నాడ నీ పోయే చూసి కూడా తిన్నకే నువ్వు కింద అది
దానికి కొద్ది కూడా తెలియదు మెంటల్ దానికి.
చెప్పుకో, జర బుద్ధి చెప్పుకో దానికి. పండుగ పూట
చెప్తాను, నువ్వు ఇంట్లో కోసం అప్పుడక ఇద్దరు మోపాయి ఆరు బరే మరి అదంతే, నువ్వు ఇంతే.
ఏమైనా ఉన్నావా? ఇగో చప్ప పట్టుకొని తప్ప ఏచుడే.
ఓ తెచ్చినావా?
ఇగో పెద్ద మేకపోతే ఇది.
పెద్ద మేకపోతుందా? మరి సప్ప గింత చిన్ననే ఉంటుందా? తుంటకు తుంటుండదా?
నీ మెంటలానే ఏమున్నాయి, పెద్ద మేకపోతే అల్ల లాత చూసుకొని తీసుకొచ్చిరా. ముదిరిందైతే అంత ఏమిటేమిటి ఉండదా అని అందుకే తెచ్చిన.
అగ్గో నీకు భలే బుద్ధి పుట్టింది కదా, గట్టెట్లదే బుద్ధి అయింది నీకు?
అరే ఏమున్నాయి నువ్వు అసలు పండుగలు చికెన్ చికెన్ తిని తిని మంచిగా అనిపించలే, మళ్ళీ కోసిస్తే మంచిగా అనిపించదు, నచ్చది. అందుకే అలా సప్ప తీసుకొచ్చినా మనం కొట్టుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది. చల్
సరే సరే, ఇలా మంచిగా గుమ్ముడే.
ఇలా కడిగి మంచిగా కొడితే ముక్కలు సైజు సైజు ముక్కలు కొడతా మరి. ఇలా
ఈ కొవ్వు ఎక్కువ ఉన్నట్టున్నది కదా.
కొవ్వు కాదు ఇది మాంసం. ఇక చూడు, ఇగో ఎడు చూస్తున్నాను అసలు.
సరే సరే తీ, ఒకసారి టీ పట్టుకుంటా.
ఏ నీ సమ్రతల పట్టుకో మరి అంత సమ్రే ఏంది సప్ప పట్టుకుని గడు చూస్తున్నాయి.
ఏ నువ్వు బాగు, దాన్ని ఎట్లా నల్ల ముఖం చేస్తాను చూడు ఇప్పుడు నేను.
మళ్ళీ గరం జోలికి ఎందుకే పండుకోలే మన సందన మనం వండుకునే దానికి నీ ఇవరకు అది మోరు దొప్పుది.
దాంతో జుట్టు అయితే
హే ఈ గిట్ట మళ్ళీ కట్టపోతాడ గట్టి పెట్టినవి ఇట్ట పో ఇట్ట పో.
ఉన్నావానే? ఓ నల్ల ముఖందానా, ఏడున్నవే? ఇక చూడు, నా మొగుడు సప్ప తెచ్చిండు సప్ప. నీ మొగుడు కోడిగుడ్డనే తెచ్చినాడే. ఇలా మంచిగా ఉంటే సప్ప కూర అయిపోతున్నా నేను. ఎందుకే నీకు అంత పొగరు? ఓ నల్ల ముఖందానా, గట్ల చూస్తానే బెదిరి బెదిరి.
ఏయ్ లేవు నువ్వు,
ఏమైంది?
నువ్వు లేస్తావా లేవా?
ఏంది
ఇప్పుడు విన్నావా ఆ మొద్దుదేమని మాట్లాడుతుందో? నా మొగుడు సప్ప తెచ్చిండు, నీ మొగుడు కోడిగుడ్డన తెచ్చిండు అంటాంది, ఇలువ తీసినట్టు మాట్లాడుతుంది ఇవాళ.
మదిన రెచ్చిపెడుతున్నా, రెచ్చిపోతా అవే ఏదో లింకి బిడ్డ కట్టుకున్నట్టు.
అరే నీకు చెప్పితే అర్థమైతలేదు. దాని ఇంటికాడ మాట్లాడుకుంటే నేను ఏం అనుకోకపోదును. అది మన ఇంటికి వచ్చుకో నా మొగుడు సప్ప తెచ్చిండు అని చూపియబట్టే నాకేం అనిపించదా? అది రెచ్చగొడుతుంది నీ మొగుడు ఏం తెచ్చిండే అని. పండుగ పూట దాని మొగడు దానికి మంచి సప్ప పట్టుకొచ్చిండు, నువ్వేం చేస్తాను? పండున్నావు సప్పుడేకా.
సప్ప తెచ్చిండా?
మరి గింత దొడ్డున్నది అది, ఇంతున్నది.
ఎంతుంది? ఎంత దుడ్డా?
ఇగో ఏం తెస్తావు మరి నువ్వు?
అట్లా ఆగు, నేను ఆలోచించుకుంటా కొద్దిగా. మనం మటన్ తెచ్చినాం అనుకో, మనం విలువకు అమ్మాయితే నేను పోయి రొయ్యలు పట్టుకొస్తా, పెద్ద రొయ్యలు.
ఏచి రొయ్యలు తీసుకొస్తావా? రొయ్యలు తీసుకొని వస్తే మన విలువ మనకు తిరిగత్తదా? రొయ్యలు తెచ్చు లేదు ఏం లేదు, అది ఎంత మంచిగా చూపించిందో సప్ప, అదే కూర మనం తింటే మనకు తిరిగత్తది విలువ.
కాదు, ఇప్పుడు నువ్వు అదే కూర తింటావా?
నేను ఉపవాసం అన్నా మంచిగా నేను అదే కూర తింటనే.
పక్కనా? దా
మామ దొరకరా పో.
మీ అవ్వనా? మీ అవ్వ ఎందుకు మళ్ళీ మధ్యలో?
కత్తి ఇస్తున్నావు, కత్తి వేస్తే రెండు వక్కలు అవుతావు.
అగో నేనేమన్నా ఇప్పుడు?
ఒక్కదాని తింటావా పండుకోలే సప్ప సప్ప? మామ దొరకరావా?
తిందావు తిందావు తీయరాదు.
అవుతుంది కానీ ఆకు కూర పడింది అది.
ఏ షా
త్వరగా నేను కూర కొడతా.
భీమా, ఓరు భీమా,
ఏందిరా
ఏస్తున్నావురా?
కూర కొడుతున్నా, కళ్ళు కనబడతలేవా?
ఎప్పుడు తెచ్చినావురా?
పెద్ద సప్పన పట్టుకొచ్చిన
ఐదు కిలోలా? ఐదు కిలో అయిద్దా?
ఆరు కిలోలు, ఐదు కిలోలు నా పడితే.
అరే భీమా, పండుగ పండుగ లెక్క లేదురా, జేబులో ఒక్క రూపాయి లేదు, కొడుకు దొంగచుకున్న పైసలు లేవురా. అమ్మ రమ్మందాం అంటే మంచిది అనిపిస్తుంది. గుంటే పైసలు ఏరకొనండి.
నీ మారమ్మను అంతే, మారమ్మను అంతే అవ్వను సప్పుడు అంటుండు.
మరి నేను రా.
నువ్వు రాగానే నీ పెన్నాన్ని తీసుకురాకు, నీ పెన్నాసు అనుకో నా పెన్నం కొట్టన కూడా చెప్తున్నా.
సరే నేను తింటాను కత్తరా, నా పైన నన్ను కొట్టదారా?
మరి అడిగితే రాకురా, ఉండు నువ్వు కూడా.
అరే అమ్మతోడు నువ్వేంద్రా నన్ను అద్దంటున్నావు నువ్వు? పనికేం రా, ఒక్కొక్క రూపాయి ఎత్తలేడు, సేపించిన పైసలు కూడా అత్తలేరు నాకు. నీ ఏమన్నా నువ్వు సప్పలు సప్పలు చేసుకొని తిను, ఇక తమ్ముడు మర్చిపోతున్నా కదా ఆయన పెట్టుకొని అయితే తిను.
ఏడవకుండు, ఎందుకు ఏడుతాను? మనం పరాయోళ్ళం అయిపోతే ఇవాళ మన చేతిలో రూపాయి బిల్లు లేకపాయే ఉంటే మనం తెచ్చుకొని తినకపోదుమా? అలా అక్కదాన్ని రమ్మని అలా అవ్వకి కడుపు నిండా పెడతారట. మనం లెక్క లేకపాయే ఇవాళ.
వారి నీ పెన్నాన్ని వెనక పెట్టుకొని ఏమన్నా అడుగుతున్నారా నువ్వు?
ఉండు బావా, నీ పెళ్ళన్నద్దు అన్నప్పుడే నన్ను నచ్చిన కానీ ఇగో మనం తొక్కేసుకొని తిందాం, ఎవరి ఇంటికి పోవద్దుండు.
అరే నీ పెన్న నేడకను అత్తరారి రెండు ముక్కలేసి పులుసు పోస్తాం. అయ్యో ఈ బొక్క ఆ బొక్క పులుగు బొక్క అన్నా అనుకో మళ్ళీ నా పెన్నం ఆగది, అది వదిలి పెడితే చెప్తున్నా.
ఇక గాయంతడు దానికి పోకటెందుకే, మరి సప్పుడేకి ఇంట్లో పోదాంరా. ఆ మామిడికాయ తొక్కున్నది వేస్తుంది, అదే బుక్కడు తిందాం.
ఏమారా పాపాని పిలిస్తే నీ పెన్నం అంటుందా?
నీ ఎవరు బాగా పుల్చేత పుల్చ తిందావు నీ ఎవరు నువ్వు ఇంతకీ కొట్టు.
నువ్వు సొంత తమ్మునివేనాయే, రర్రా మరి. నేను తెచ్చింది ఎవరి కోసం, అందరం కలిసి తిందాం అంటాడా, నువ్వు ఒక్కనివి రా అంటాండు.
ఇప్పుడు ఏమన్నారా? ఇప్పుడు రమ్మంటలేనా? మళ్ళీ అట్లా ఎడతావు?
నువ్వు ఊరుకోలేవే రమ్మన్నప్పుడు.
ఏడకుర్రి తింటాను రా.
బావా ఇప్పుడు అత్తే ఆ కోరుతుందో ఓర్వదో, తినటానికి అత్తం తీ కూరైనాక.
సరే పోరి,
అరే మరి అది నా తండ్రి ఎట్లా రమ్మల్లా అడిగి వచ్చినాక
నీకెందుకురా బా, నేను లేనా, నేను చూసుకుంటా, నువ్వు
పోతారు మరి, ఫోన్ చేయి ఉడికినాక.
పో నడు. ఫోన్ చేసి గీనే వెళ్తా పో. ఇలా ఒక ఫోన్ చేసిరట, పక్క పంట పెట్టుకొని ఫోన్ చేసిరట ఇంటికాడ.
అత్తమ్మా, ఓ అత్తమ్మా, దా ఇంటికి రా.
ఏందే?
ఇక పండుగ కదా అయ్యాలా, నీ కొడుకు తోలిండు పిలుచుకురమ్మని.
ఎందుకు? ఆహా, నా కొడుకు వెళ్తేనే వచ్చినావు. నీ బుద్ధి పూర్వంగానైతే రాలే, అత్త రావాలని.
గవన్నీ కాదు కానీ నువ్వైతే రా అత్తమ్మ.
రానా? ఇక రాకపోతే ఏం చేస్తానే? అత్త పో.
అయ్యో గిసొంటి మాటలు మాట్లాడక అత్తమ్మ నువ్వు. నీ కొడుకు నాకు లొల్లు పుట్టించే పనులు వేయకు నువ్వు. సప్పుడు ఎకరమ్మ నప్పుడు రా గంతే.
ఎదురు చూడిన వాడితే అత్తన్న పాంటలేనా? అత్తపో,
మరో మేము మాటలు మాట్లాడు.
ఎప్పుడు అత్తదో కోడలా అని ఎదురు చూసిందట. ఇప్పుడు వచ్చి రా అత్తమ్మ అంటుంది. ఇక్కడ తిన్నాక అత్తావు
ఏమన్నా చెప్పినా మా అవ్వకు? అత్త అన్నదా?
చెప్పిన అత్తను అత్తనన్నది.
ఇగో పట్టు కూర కొట్టినా చెప్పిన కూర పోయి వేసి అండు.
సరే
మాల్ మసాలా మంచిగా అయ్యి.
ఎత్తా ఎత్తా.
కూర నూనె ఉడికిస్తున్నావానే?
నూనె
ఎట్టు ఉడికిచ్చినా మరి?
వట్టిగానే పొయ్యి మీద చేసిన.
సీ నీ కూర వండత్తా నువ్వేమున్నా ఎడగాడు
నిన్న మొన్నటి దాకా ఎవరంటుంది తిన్నావు నువ్వు?
కూర అంతా పేరు చేసినావు. ఇది ముందే మటన్ అవును చికెన్ అనుకున్నావా నిన్న మొన్న దానికి?
కొత్తగా మాట్లాడతావేంది? కొత్త ముచ్చట్లు చెప్తాను జరుగు.
కూర అంతా పేరు చేసినావు ముందే మటన్ ఇది. సరే నీ కూర వండత్తా ఏమన్నా?
కాదు నువ్వు అడుగుడు మంచిగానే ఉన్నది, కూర నూనెలు ఉడికిపోతే నీళ్ళు ఉడికిస్తారా?
మరి నువ్వు నా కారట ఎట్లా మాట్లాడుతున్నావు మరి నువ్వు?
ఏం కారటం మాట్లాడినా నేను?
నువ్వు భలే ఉన్నావు. సరే కానీ ఒక ముక్కే తింటా.
ముక్కన పండుగలుగా మొక్క ముందుకే తింటావా లేనాడు?
ఏ మొక్కులే బిక్కులే పండుగలు మొక్కుతారా తినుడేనే. నేను తిన్
అరే ఏం మాట్లాడి ఎప్పుడు తినలేదా నువ్వు? నీ ముచ్చలు లెక్క చేస్తానవు.
నేను తిన్నా అంటే మా తాతలు ముత్తాతలు అందరు మెస్తారని.
బాగు మెస్తారు.
ఏ ఏ ఏవే పానం కొట్టుకుంటుంది మటన్ కొట్టాక ఎంత మంచిగా కొట్టింది.
అరే
అటు చూడు నువ్వు చిట్టాలతే
జిట్టి నేను చూస్తే తాకుతుంది ఇక. మొక్క ముందుకే తింటే తాకదు కానీ.
చూరన్య కూర.
అవునా మంచిగా ఉన్నదా? నేను కూడా తింటా.
ఏ చట్ నువ్వు తింటావా నాతో?
అరే నేను తింటే మీద నువ్వు తిన్నావు కదా.
నువ్వు తర్వాత తింటుంది లే
అరే నువ్వు తింటే ఏం కాదు కానీ నేను తింటేనే అవుతుందా?
దాన్ని పట్టుకురాపో.
పో
అగో నువ్వు
పా అంటే సరే పా. మంచిగా కూర
తిన్నావా? నాకు తెలిసే నువ్వు మింగుతావా అని. వద్దన్న ఒక పిల్లట్లు పట్టుకురాపో. నడు.
పట్టుకుంటా.
అమ్మ వండుకుంటే మింగిందరు. అబ్బాదా కూర్చో తిందా.
ఇంకేంద్రా ఈడ కూర్చున్నా వేసేదానికి ఏడైతుంది?
ఏ గిడికి రా గిడ కూర్చుందిరాయే.
ముగ్గురమేనారా?
ఏ లేదవ్వా తమ్ముడు నువ్వు మరదలు వస్తుండ్రు రమ్మన్నా. పైసలు ఏమంటే తమ్ముడు ఏడిచిండే పొద్దుగాల. సరే రారా మరి తిందు అన్న.
అబ్బా మంచి పని చేసిన వర కొడుక రమ్మాను.
సరే పిలుతాను కూర్చో. అరే తమ్మా తిరుపా దా తిందా.
ఓ భీమా కూర రా, వాసన జరుగుతుంది.
పది వండిందిరా.
నేను బరాబర్ చెప్పరా, నాది లేదా నువ్వైనట్టు నువ్వు మంచిగా దగ్గర కొడిచ్చినావు. నేను తినలేదు చిన్నప్పుడు ఉంది.
ఏ నేనే వండిన కద్ది.
ఓ బావా, అక్కడ పోయింది మరి?
దుకాణంలోకి ఏంది గా ఒకటి బోలపల్ల బత్తేమన్నా వస్తుంది.
అక్క వచ్చినావా? దా కూర్చో తిందాం. కిందసేపు ఏడాగినావు, ముచ్చట పెట్టుకుంటున్నావా? దా.
దా చెప్పరా మేము మన కాడ ఇలా పడితే
ఏ ఏంటిదంతా? కదా ఎందుకు వచ్చింది వీడికి? అది ఇప్పుడు లేతే దాన్ని చికెన్ కలు కవరియాల నేను.
అగో అక్క, ఇప్పుడు నేనేమన్నాను గంత మాటలు ఇడ్సబెడతాను? అది చూసినావా అత్తమ్మ, అక్క ఎట్లా మాట్లాడుతుందో. పండుగ పూట అందరం కలిసి తిందామని వచ్చిన, అసలు కలుపుకపోయే గుణమే లేదు అక్కకు.
మంచిగా ఉన్నది. వచ్చినాక ఏమన్నా తిండి మీద కూర్చున్న వాళ్ళు వదిలి పెట్టచ్చా?
అత్తమ్మా నువ్వు సప్పుడు ఏముంటు, నీకేం తెలియదు కానీ పొద్దుగాల ఏం చేసింది తెలుసా? అది దాన్ని నాకు ఇట్లా చేస్తా అంత ఇటు నూకింది. పొద్దుగాల ఎంత లొల్లి చేసింది అనుకుంటాను? పొద్దుగాల లొల్లి అయింది కాబట్టి ఇప్పుడు కలుపుకోవాలని వచ్చింది అది. లే ఇంచలేవా నువ్వు? లే అక్క అనుకుంటా మాట్లాడుతున్నావా ఇంకా?
వదినే నీ అప్పటి చూస్తున్నా నా పేరు తీసి పారేస్తున్నావు. మీ ఇంటికి వచ్చినా నా పండుగోరే మాకు పైసలు లేవు తెచ్చుకున్నాం తినడానికి. ఏదో మా భీమా రమ్మంటే వచ్చినావు, ఏమో తీసి పారేస్తున్నావు మా పోర్ని. భలే ఉన్నావు పో నువ్వు.
నువ్వు ఆగే బావా, అలా మాటలు అంటే ఎందుకు పడతానో చెప్పు. మనం తొక్కేసుకొని తిందామని అప్పుడే చెప్పినా కదా. పా పోదాం మన ఇంటికి మనం పోదాం. తీసేసినట్టు మాట్లాడుతుంటే పడుకుంటా ఇలా బుక్కడు కాశపౌడా. పోదాంపా.
అరే భీమా పొమ్మాట వారా.
పోతావో మరి.
ఏ తలకాయ హైదరాబాద్ పోతావా అంటావు? తిండి కూర్చున్నా ఒక్కు పోమంటావా? ఏ రాయమే అనే ఉంటావు, కూర్చుండ్రా. ఎటు బాబు లేదు కూర్చోని. ఏమో పోతావా అంటుండు బుద్ధివంతుడే కొడుకు. ఆడ నిల్చుంటేనే రా. అగో అంతా నచ్చందని అందుకు రమ్మన్నావు వీళ్ళందరినీ.
అయితే ఏ దాయే
అత్తమ్మ రా తిందువు. ఏ కూర్చోర్రా. ఏమో ఎక్కడోళ్ళు అక్కడ బాగా ఎత్తుర్రు మీరు.
అరే భీమా ప్లేట్లు లేవారా ఇంకా? అదేం లేదు తినే అదే.
తినురు ఇక మీరే తిను, నేను ఎందుకుండి దండగా.
ఏ కూర్చో కూర్చో తెత్తాను కూర్చో.
ఊరొకంది పేరొకందట.
మీద ఉన్న కోపం ఇంకా వాటు ఏ రారా ఇల్లే.
అగో భీమా అదిన ప్లేట్ బాగా పెద్దగా ఉంది ఎవరా?
ఏ వారి అది నీకు సెంటిమెంట్ బాగారా. అది నాకు కోపం వచ్చినప్పుడు అలానే తింటే చిన్న పల్లెంలా.
భీమా సెరో బీరు ఎత్తేం పోరా పండుగని గుర్తు తింటాంరా.
పని ఏడదమ్మా, ఇంత థమ్స్అప్ తెచ్చామని మనకు.
అక్క మరి మేము తెప్పిమంటావా థమ్స్అప్?
ఏందే నువ్వు తప్పిస్తావా? వీళ్ళు ఇంటికి వచ్చి నువ్వేందే తప్పించేది? తప్పుడు తినకంగా నేను తెప్పియన్నా అని పోజులిస్తాను. దానికి తెలియదా?
అత్తమ్మ కూరాకు అమ్మ ఉన్నాయి.
ఇది నువ్వు
ఓ నల్లమ్మ కపోడా, అది ఏం చేస్తాను చూసినావా? నవ్వుతాంది, ఎక్కిరిస్తాంది నన్ను.
గదినే కనబట్టే గది నవ్వుతుంది తిరిగిన బట్టే.
ఏంది దాన్ని తెచ్చుకునే మొక్కలు అసలు ఎందుకు వచ్చింది మన ఇంటికి నాకు అర్థం కాదు. అది ఎట్లా నవ్వుతాందో చూడు, ఎట్లా యాక్టింగ్ చేస్తాందో చూడు.
ఎప్పుడు దాని మీదే కన్ను, దానితోనే రోజు దీనికి
ఓ అత్తమ్మా నువ్వు మధ్యలో చెప్తాను, నడుమిడ వచ్చిన నన్ను నడుమిట్లో పోస్తా ప్రియక తిని, నీకేం తెలియదు ముచ్చట.
ఏ నువ్వు మామయ్యకి మార పడుతున్నానే, మిర్ర బాగా వస్తుంది నీకు. పండుగను పండుగ లెక్క ఉంచావానే ఊకలు పెడతావు.
ఏ వాళ్ళు పెట్టి నేనే పెడతాను లొల్లి, అది ఎట్లా నవ్వుతాందో చూడు.
మరి ఇప్పుడు ఏమన్నది?
నీ అవయ్య రెండు నీ నువ్వే బాగా పెడుతున్నారా పండుగ.
అగో నీ తమ్ముడు ఎట్లా లేస్తాడో చూసినావా? అంటే ఇప్పుడు నేను ఒక్కదాన్నే వేరే అయిపోయినా, మీ నలుగురు అందరూ ఒకటే నన్ను ఏడిపిస్తాను, నాకు అద్దు చూడు.
పో బాగా మాట్లాడుతున్నారు రూపాయి చెప్తున్నా.
అద్దు మీరే తినుర్రి, మీరే మంచిగుండుర్రి.
అబ్బో నీకు మిర్ర బాగా వచ్చిందే చూసినా జావు.
గట్టినే ఉంటుంది. అయ్యో
ఏటు ఏటు ఏటే ఏటు అయితే నువ్వు పండుగ పండుగ లెక్క ఉంచు
పోతాయ్యా.
ఏ
బాగు బాగున్నది.
అయ్యో బావా, అయ్యో ఎందుకు బావా?
కొట్టకు పండుగ ఏం కొడుతున్నావు?
కొడతాను ఒంటికాయ ఒంటికాయ.
ఓ వారి ఓ వారి ఓ వారి నువ్వే మంచి
అయ్యో అక్క,
ఏ బాబా
మోకనురా పండుగలు కొడుతావు.
అనుకుంటున్నావా నువ్వు?
నేను మంచివానా రా పండుగ ఈ లొల్లి పాడతాడా?
మరి కూర ముందు వేసుకునే తినలే తినే
అయ్యో
నువ్వు ఆగే నువ్వు ఆగు
పో నడు పో నువ్వు అందుకే పో పో నడు నడు.
ఆగురా. ఎటు పోతురా? నువ్వు ఏం మనిషి ఉన్నావురా?
పండుగ పండుగ లెక్క వచ్చిరా ఏమన్నా తుత్తుగా తింటున్నావురా మాట్లాడుతున్నావు?
తీసుకురా పో నడువు.
పో తిను మరి.
పోయే తీసుకురా పో.
బాగున్నాయి మీరు మీదికే వస్తుంది మాటలు.
అక్క దా తినేవురా. ఓ అక్క తినేవురా.
ఎందుకు నవ్వుతానవే నువ్వు?
నీకెట్లా కనబడతాను? ఊకున్న కొద్ది నన్ను తిడతాను. నీ సంగతి ఉండను బావా.
ఎందుకు నవ్వుతున్నావు నువ్వు? నవ్వుతాంది దొంగ పోటీ.
ఇంకా పోయేదాని కాక ఇంకా పడుతున్నావు.
అది ఎట్లా నవ్వుతాంది?
ఆగురా
దొంగ మొగడా నువ్వు ఏమంటావే?
జడిసి పట్టు జడిసి పట్టు చచ్చిపోతురా పండుగ చచ్చిపోతురా.
అయ్యో అయ్యో
నీ పిల్లలు చేయబట్టి నా మగుడు నా మగుడు నన్ను చంపడట్టే ఉన్నారు మీరు చేయబట్టి.
మీ లొల్లి పాడువాడు ఏం లొల్లిరా? ఓరి బియ్యం అది ఉరుకుతుంది, పట్టుకరా పోరా, పట్టుకరా పోరా. ఆ నోటి ఆన పాడువాడా, ఎప్పుడు లొల్లే లొల్లి గత్తారా అని.
అవునే, ఆడ పొట్టు పొట్టు చంపించినావు, ఇక్కడ కట్టలు కట్టిస్తున్నావా? మా దగ్గర వరకు ఒక దెబ్బ కొట్టలే, ఇలా పండుగలు దెబ్బ కొట్టించినావు. నువ్వు ఏం మనిషి ఉన్నావే నాకు అర్థం కాదు.
ఇప్పుడు కొడితే ఏమైతుంది? అది ఎటువంటి మాటలు మాట్లాడింది. ఓ దాని మొగడు దాకా తెచ్చిండు మటన్ అని, నా మొగడు తెచ్చిండు సప్ప అని చూపించుకుంటా ఎగతాళి చేసుకుంటా మాట్లాడింది. దానికి అట్లనే కావాలి. నువ్వు అటు కోడిగుడ్డు కూడా తెలియదట.
ఏడకు ఏడకు
నువ్వు మళ్ళీ ఇప్పుడు వచ్చావు.
ఏడకు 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 ఏడోకే ఏడకు.
మంది ముందర పొట్టు పొట్టు కొట్టి నువ్వు మళ్ళీ ఇప్పుడు వచ్చి ఊకో ఊకో అంటాను బాయికాయ.
అట్లా మాట్లాడితే మంచిదేనా?
వాడు బరాబర్ ఇచ్చినా బరాబర్ మాట్లాడలేదు, దానికి ఎందుకు?
అరే అట్లా కాదే, మనం తింటాను అన్నాడు కూర్చొని ఉంటుంది. అది నా చికెన్ టికెట్ పెట్టి కమరిత్తా, ఇది ఎందుకు వచ్చిందని మాటలు వదిలేసింది. నేను ఊకుంటానా?
కాదే అసలు తప్ప అంత వాళ్ళే నీది కానీ నీ మటన్ సప్ప పట్టుకొని వచ్చిన ఏదో తిందాం పండుగలే, నువ్వు మటన్ సప్ప పట్టుకో ఇక చూడే అని ఉబ్బిచ్చి దానికి అలా వచ్చింది.
ఉబ్బితే నేను రమ్మన్నానే మన ఇంటికి? అసలు నువ్వు వాళ్ళని ఎందుకు రమ్మన్నావు చెప్పు?
నీ ఎందుకురా మన పవడా అంత దగ్గర పైసలే వాట నీ కూర కాడ ఏంగా వచ్చింది, ఇద్దరు కలిసి చేయడబట్టరి ఏడితే మరి గోస అనిపించింది నాకు. సరే రారా తిందు ఇంత అన్న.
నువ్వు చూసినావా వాళ్ళ ఇంట్లో పోయి పైసలు లేని వాళ్ళు అంత నాటకం ఆడి వచ్చిర్రు. అయితే మాత్రం తెలియదా నీకు?
సరే తి పోంతి ఏడకు ఏడకు సరే తి తప్పైంది ఏడకు రామగోస.
మేరుమా కట్టిపోయి కాబో.
దానికి అట్లనే కావాలి. ఇంకో నాలుగు అంతే మంచిగా ఉండు నాకు.
నువ్వేమో నువ్వు అన్నాక అన్నదాని, నువ్వు చిన్నదానివేనా?
ఇప్పుడు ఏందే దానికి అట్లనే కావాలి మొద్దు దానికి.
మళ్ళా నీకు చిన్న జాము లేదు, పే ఎంత జాము ఉంది నీకు? పేయి బట్టి జల్లెట పట్టి రాకాలి నేను అటు ఇటు నీ పోటీ ముఖం.
తిన్నంత మందం తిన్నావు, ఇప్పుడు నా మీద చెప్తాను నువ్వు.
మళ్ళీ వరక అంటారు ముఖం శేషన్ చేసి ఉట్టిలో ఉట్టిన వాళ్ళకు పండుకోలే. అడా తమిళక సపడక
మోరదో పోనీ మోర బాగానే ఉన్నది, తినేదాకా తిని.
జామ్ బాగుంది నీ.